హాస్టళ్లకు పక్కా భవనాలు నిర్మించాలని డిమాండ్ చేస్తూ బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. కరీంనగర్ తెలంగాణ చౌరస్తాలో కళ్లకు గంతలు కట్టుకుని నిరసన చేశారు. ఈ సందర్భంగా ఆ సంఘం జిల్లా అధ్యక్షులు ANIL YADAV మాట్లాడుతూ ఉత్సవాల పేరుతో కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్న తెలంగాణ సర్కారు సంక్షేమ హాస్టళ్లు, గురుకులాలకు పక్కా భవనాలను మాత్రం నిర్మించడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సొంత భవనాలకు నిధులు మంజూరు చేయాలని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు కరీంనగర్ జిల్లాలోని తెలంగాణ చౌక్ వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. బీసీ విద్యార్థి సంఘం తరపున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి గత 9 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ విద్యార్థుల పక్షాన నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తుంది. ఈరోజు ఎస్సీ హాస్టళ్లకు, ఎస్టీ హాస్టళ్లకు, బీసీ హాస్టళ్లకు ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలోనే పక్క భవనాలు కల్పించినటువంటి దాఖలు లేవు. దశాబ్ది ఉత్సవాలు చేసుకోవడానికి లక్షల సంఖ్యలో మీటింగులు పెట్టుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఉంటుంది. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లకు, గురుకుల హాస్టళ్లకు పక్క భవనం కల్పించడానికి మీ దగ్గర బడ్జెట్ లేదా అని ఈ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా విమర్శిస్తున్నాము. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్లకు, గురుకుల హాస్టళ్లకు పక్క భవనాలు.
కరీంనగర్ అశోక్ నగర్లోని వాసవి కన్యకా